పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జనవరి 18వ తారీఖు శనివారం ఈనాటి దివ్యబలి పూజ పఠనాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనము హెబ్రీలకు రాయబడిన లేఖ 4వ అధ్యాయం 12వ వచనం నుండి 16వ వచనం వరకు, మార్కు సువార్త 2వ అధ్యాయం 13వ వచనం నుండి 17వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. యేసు మరలా గలిలయ సరస్సు తీరమునకు వెళ్ళెను. జనసమూహమంతయు అచ్చటికి చేరెను. యేసు వారికి బోధింపనారంభించెను. పిదప ఆయన వెళ్ళుచు సుంకపు మెట్టుకాడ కూర్చుండి ఉన్న అల్ఫయి కుమారుడగు లేవి అను వానిని చూసి, నన్ను అనుసరింపుము అని వానిని పిలచెను. అతడు అట్లే లేచి యేసును అనుసరించెను. అనంతరము యేసు అతని ఇంట భోజనమునకు కూర్చుని ఉండగా అనేక మంది సుంకర్లను పాపులను ఆయనతోనూ ఆయన శిష్యులతోనూ ఆయన పంక్తి యందు కూర్చుని ఉండిరి. ఎలైనా ఆయనను వెంబడించుచున్న వారిలో ఎక్కువ మంది ఇటువారున్నారు. దానిని చూసిన ధర్మశాస్త్ర బోధకులగు పరిసయ్యులు కొందరు, మీ గురువు సుంకర్లతోనూ పాపులతోనూ కలిసి భుజించుచున్నాడేమి అని శిష్యులను ప్రశ్నించిరి. అది విని యేసు వారితో, వ్యాధిగ్రస్తులకే గాని ఆరోగ్యవంతులకు వైద్యుడు అక్కరలేదు. నేను నీతిమంతులను పిలువరాలేదు కానీ పాపులను పిలువవచ్చి తిని అనెను. ధ్యానం: యేసుని పిలుపు ఆలకించు, అనుసరించు. యేసు ఏమి చేయునో, ఎవరిని ఆహ్వానించునో బాగా తెలిసే చేయును. ముఖప్రీతి, బంధుప్రీతి, కులము, జాతి, ప్రపంచం, స్వలాభాలు ఆయనను ప్రభావితం చేయవు. ఈనాటి సువార్తలో క్రీస్తు లేవి అంటే సుంకరి మత్తయి గారికి తన శిష్యునిగా స్థానం ఇచ్చారు. క్రీస్తు పిలవడం, మత్తయి యేసు పిలుపునందుకొని యేసుని అనుసరించటం తక్షణమే జరిగాయి. యేసు ఎవరినైనా ఎంచుకున్నారంటే వారికి తిరుగుండదు. దైవ పిలుపు జీవితాంతం. మత్తయి వృత్తి సుంకరి, పన్నులు వసూలు చేసేవాడు. ఈ సుంకర్లను యూదులు చేదరించుకుంటారు. అంతే కాదు, పాపులను కూడా వారికి ముద్ర వేశారు. ఇంత నేపథ్యం ఉన్న వ్యక్తిని యేసు తన శిష్యునిగా తీసుకోవడం ఆశ్చర్యకరం.
ఇతడు శిష్యుడిగా స్థానం పొందడమే కాక సువార్తను రాసే భాగ్యం కూడా పొందాడు. వ్యక్తి, కులం, జాతి, వృత్తి ముఖ్యం కాదు యేసుకు. వ్యక్తి వ్యక్తిత్వం, గుణగణాలు ముఖ్యం దైవ సేవకు. యూదుల దృష్టిలో రక్షింపబడిన వారిలో ముందు వరుసలోనే ఉన్నాడు లేవి మత్తయి. అతను పోగొట్టుకున్నది తన వృత్తి మరియు సంపాదన, కానీ అతను పొందింది మాత్రం కొండంత. యేసుని శిష్యులలో స్థానం పొందాడు. యేసుతో అతి దగ్గర వాడిగా తిరిగాడు, విన్నాడు, కళ్ళతో చూశాడు. యేసు అతని వంక చూసి నన్ను అనుసరింపుము అనే పిలుపును అందుకున్నాడు. చూచిన దానికి విన్నదానికే సాక్ష్యమిచ్చాడు. తన పాపమాలిన్యాన్ని పోగొట్టుకున్నాడు, శుద్ధుడయ్యాడు. యేసు వద్ద గుర్తింపు పొందాడు. విశ్వసించి స్పందించిన వారికి ప్రతిఫలం నూరంతలుగా ఉంటుందని రుజువు చేశాడు. యేసు వ్యాధిగ్రస్తులకే కానీ ఆరోగ్యవంతులకు వైద్యుడు అక్కర్లేదు అని యేసు ప్రకటించటం బాధితులను ఆదరిస్తూ పరిసయ్యుల్లాంటి ఆరోగ్యవంతులకు చురక అంటించినట్లయింది. మనం కూడా దైవ పిలుపును ఆలకించాలి, స్పందించాలి. అదునుకు స్వరం విని సర్వం వదిలిపెట్టి యేసును అనుసరించినప్పుడే నిజమైన శిష్యులం కాగలం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈనాడు ప్రభు మనతో ముచ్చరించేటువంటి విషయాలు ఏమిటి అంటే, వ్యాధిగ్రస్తులకే కానీ ఆరోగ్యవంతులకు వైద్యుడు అక్కరలేదు. నేను నీతిమంతులను పిలువరాలేదు, కానీ పాపులను పిలువవచ్చితిని. ఈ యొక్క గొప్ప వాక్యాల్లో ఎంతో నిగూఢ అర్థం దాగి ఉంది. వ్యాధిగ్రస్తులు ఎవరు, మరి పాపులు ఎవరు అని మనం ధ్యానించాలి. వ్యాధితో బాధపడితే వైద్యుడు సరిచేస్తాడు. అనారోగ్యం పాలైతే డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మన యొక్క ఆరోగ్యాన్ని పరిశీలించి తదుపరి కావలసినటువంటి మందులను ఇవ్వటం, మనం ఆరోగ్యవంతులు అవటం చూస్తూ ఉన్నాం. కానీ ప్రభు ఈనాడు అంటూ ఉన్నాడు, వ్యాధిగ్రస్తులకే కానీ ఆరోగ్యవంతులకు వైద్యుడు అక్కరలేదు అని ప్రభువే పలుకుతూ ఉన్నారు. మరి మనం ఎటువంటి వ్యాధి బాధలతో ఉన్నామో మనకి తెలుసు. కానీ మనం పాపం వల్ల దేవునికి దూరం అవుతున్న విషయం చాలామంది కూడా పట్టించుకోరు. ఏదో అలవాట్లో పొరపాటు అయిపోయింది అన్నట్టుగా దులుపుకుని వెళ్ళిపోతామే కానీ మనం పాపాన్ని గమనించం. ఎప్పుడైతే పాపాన్ని గమనించమో దేవునికి దూరం అయిపోతూ ఉంటాం. దేవుని మహిమను పొందటానికి మనం అర్హులం కాలేం. మరి ప్రభు మనకై తన రక్తాన్ని చిందించి సంపాదించినటువంటి పరలోక రాజ్యం మనది అవ్వాలి అంటే అనునిత్యం మన జీవితాన్ని గమనించుకోవాలి. ఎందుకనగా ప్రభు పాపుల కోసం వచ్చారన్నారు, కానీ పాపం చేయండి అని చెప్పలేదు. ఎవరైతే పశ్చాత్తాప మనసుతో ప్రభు చెంతకు వస్తారో అటువంటి వారికి ప్రభు చెంతనే ఉన్నారు. మనం అనుదినం మన జీవితాన్ని పరిశీలించుకుందాం. ప్రభు మనకై ఈ లోకానికి వేంచేసి వచ్చారని ముచ్చటిస్తూ ఉండగా మన యొక్క పాప జీవితాన్ని వదిలిపెట్టి పుణ్య జీవితాన్ని అలవర్చుకొని దేవుని బిడ్డలుగా ఎదుగుదాం. దయగల దేవుడు మన యొక్క పవిత్రమైన జీవితాన్ని, మన యొక్క మారు మనసు పొందిన జీవితాన్ని ప్రేమతో స్వీకరించుదురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.